Warangal TV ప్రేక్షకులందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. ఈ ఛానల్ ద్వారా ఈ మాటలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి క్షేమము, సమాధానము, ఐశ్వర్యము కలగాలని మనసారా ప్రార్థిస్తున్నాను. జగత్ రక్షకుడుగైన యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన జననమును గురించి కొనియాడుచున్న ఈ అద్భుతమైన పండుగలో భాషా భేదం లేదు, ప్రాంత భేదం లేదు, ప్రపంచం అంతటిలో ఉన్న క్రైస్తవులు ముఖ్యముగా క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేస్తున్నప్పుడు ఇది కేవలం క్రైస్తవుల మాత్రం పండుగ కాదు, సర్వమానవాళిని వారి పాపము నుండి రక్షించడానికి దైవకుమారుడిగా యేసుక్రీస్తు జన్మించాడు అనేటువంటి సద్వార్తను లోకానికి చాటించడానికి ఈ పండుగ సందర్భంలో అందరూ సమయాన్ని వినియోగిస్తారు. ఈరోజు రివైవల్ క్రిస్టియన్ సెంటర్లో మా చిన్నారులు క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేస్తున్నటువంటి దినమందు Warangal TV బృందము మా దగ్గరికి రావడంలో చాలా సంతోషిస్తున్నాం. ఈ యొక్క ఛానల్ యాజమాన్యాన్ని మరియు మా ప్రేక్షకులందరినీ దేవుడు దీవించాలని ఆశిస్తున్నాం. లోకరక్షకుడైన యేసుక్రీస్తు మీ జీవితంలో కూడా అద్భుతములు చేయాలని, మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని, మీ జీవితం కూడా అర్థవంతమైనదిగా మారాలని, మీకు కూడా శాంతి సమాధానం సమృద్ధిగా ఉండాలని మనసారా కోరుచూ ప్రార్థిస్తూ మీ అందరికీ మరొకసారి క్రీస్తు జయంతి శుభాకాంక్షలు.
నగలు దోచేస్తాడేమో.
ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
దేవుడు హృదయాన్ని ఇష్టపడతాడని తెలిసి కూడా ఆర్భాటానికి నగలేసుకుంటావా అక్క?
మాది రివైవల్ క్రిస్టియన్ సెంటర్. నేను ఇక్కడ సండే స్కూల్ టీచర్ని. ఇక్కడ చిల్డ్రన్ క్రిస్మస్ జరుగుతుంది.
నిన్నేమనాలక్క, వెళ్ళి కూర్చో.
పిల్లలు ఎన్నో రోజుల నుంచి ఈ క్రిస్మస్ కోసం చాలా హార్డ్ వర్క్ చేశారు.
అక్క, అవును, మరి శుభవార్త తెలియంత వరకు గమ్మునే.
ఆ ఫలితమే ఇది.
కానీ ఎప్పుడైతే నా వంటి వారికి కూడా ఇలాంటి ఇందులో అవకాశం ఉంటుందని తెలిసి నా పాప బ్రతుకును వదిలేసి వచ్చాను.
పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళకి చాలా వెరైటీ స్నాక్స్ కూడా బయట రెడీ చేస్తున్నారు. సో thank you. ముందుగా మళ్ళీ ఇంకోసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
నేను ఎలాంటి తప్పు చేయను అక్క, నాకు ఒక్క
ఆహ్వానాన్ని చేజార్చకూడదని వచ్చాను.
Happy Christmas to everyone.
ఇదిగో నా ఇన్విటేషన్ అక్క.
Revival Christian Church నుంచి నేను one of the parents of this children ఇక్కడ పర్ఫామ్ చేస్తున్న వాళ్ళల్లో పిల్లలు ఇక్కడ చక్కటి విషయాలు నేర్చుకొని మరి ఎంతో స్పిరిచువల్లీ ఎదుగుతా ఉన్నారు.
okay సిస్టర్, అక్కడ కూర్చో. ఇలాంటి వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారా? అసలు ఏం అర్హత ఉందని ఏమైనా ఆహ్వానించారు? అక్కో తట్టుకో తట్టుకో, రారాజు వచ్చిన తర్వాత ఆయనే అడిగి తెలుసుకో.
దాని గురించి నేను ఎంతో సంతోషిస్తున్నాను. Thank you everyone.